Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. Evening టైంలో కాఫీతో కానీ టీతో కానీ క్విక్గా స్నాక్ చేయాలి అని అనుకుంటే, తినడానికి రుచిగా ఉండాలి అంటే ఈ స్నాక్ని అయితే తప్పనిసరిగా ట్రై చేయాల్సిందే అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. దీన్నైతే మొసరు కోడుబెళే అంటారండి, లేదు అంటే మజ్జిగే కోడుబెళే. బయట కరకరలాడుతూ లోపలైతే మెత్తగా ఉంటుంది, తినడానికైతే చాలా రుచిగా ఉంటుంది. సో ఆలస్యం ఎందుకు, వీడియోనైతే స్టార్ట్ చేసేస్తాము. స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ తెలిసిందే అండి, ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మొసరు కోడుబెళకి కావాల్సింది మెయిన్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్, పెరుగు, బియ్యపిండి. పుల్ల పెరుగు తీసుకోవాలి. పుల్ల పెరుగు అయితే నేను బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత బియ్యపిండి, పచ్చిమిరపకాయలు కారం అండి, మిక్సీలో తిప్పాను పచ్చిమిరపకాయలు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుందాము. ఒక గిన్నె పెట్టేసుకొని మనము పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. పెరుగునైతే మనము మెజర్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు 4 గ్లాసులు పెరుగు యాడ్ చేస్తున్నాను. మనం పుల్ల పెరుగు తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, మనకు పుల్లగా కారంగా టేస్టీగా ఉంటాయి. కల్లుప్పు యాడ్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయల కారం యాడ్ చేసేస్తున్నాను. 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను నేను. మీ కారం తగినట్టు మీరు యాడ్ చేసేసుకోండి. తర్వాత సపరేట్గా మనం తిరుగుమాత పెట్టేసి దీంట్లో యాడ్ చేసేస్తాము. స్టవ్ సిమ్లో పెట్టేసుకుందామండి. బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం పెరుగు బాయిల్ అవ్వాలి. అంతలోపల మనము బియ్యపిండి తీసుకుంటాము. బియ్యపిండి కూడా మెజర్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు 4 గ్లాసెస్ పెరుగు తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యపిండి యాడ్ చేస్తున్నాను. అంటే ఒకటి బియ్యం పిండి అయితే 1.25 పెరుగు తీసుకోవాలి. చూడండి, బియ్యం పిండి అయితే నేను 3 గ్లాసులు తీసుకున్నాను. ఇది కొంచెం బాయిల్ అవ్వాలండి, ఒక 2 మినిట్స్. చూడండి, ఇలా పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము బియ్యం పిండి యాడ్ చేసేస్తాం దీంట్లో.
మీరు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చూసుకోండి, ఏమన్నా పడుతుంది అంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు. స్టవ్ని అయితే సిమ్లోనే ఉంచాలి. బియ్యపిండి యాడ్ చేసేసి వారు మూత పెట్టేయాలి. మిక్స్ చేయకూడదండి బియ్యపిండిని, అలాగే వేసేసి మూత పెట్టేసేయాలి. 10 మినిట్స్ అలాగే ఉంచేయాలండి. 10 మినిట్స్ అలాగే ఉంచినాక మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ముద్ద కవ్వంతో కానీ ఏదన్నా చపాతీ కర్రతో ఇలా కలుపుకోవాలండి, ఉంటలు లేకుండా. మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకటి బియ్యం అయితే 1.25 పెరుగు. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం సపరేట్గా కొంచెం కొంచెమే తీసుకొని కలుపుకుంటామండి, ఉంటలు లేకుండా. ఇలా వేడి మీద కలిపితేనే మనకి బాగా మిక్స్ అవుతుంది. మనకి ఇప్పుడు ఉప్పు కారం తగ్గినా కూడా మనం ఇప్పుడు వేసుకోలేమండి, అందుకనే ముందుగానే పెరుగు బాయిల్ అయ్యేటప్పుడే ఉప్పు కారం చూసుకొని ఏమన్నా తగ్గితే అప్పుడే వేసేసుకోండి. ఇలా మనం అన్నీ ఉంటల్లాగా చేసి పెట్టేసుకుందాము, అప్పుడు మనకి ఈజీ అవుతుంది. కొంచెం మనకి ఏమన్నా గట్టి అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఇలా ఉంటలు చేసేసుకోవచ్చు. ఇలా పిండినంతా మనము ఉంటలు లేకుండా ఇలా కలిపేసుకున్నామండి, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క ఉంట తీసుకొని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్సే చేసుకుంటున్నాను. మనము మరీ సన్నగా చేస్తే మొత్తం కరకరలాడుతూ ఉంటుంది అంతే అండి. కొంచెం లావుగా చేసుకున్నామంటే పైన కరకరలాడుతూ లోపల మెత్తగా బాగుంటుంది. ఇలా అన్నీ మనం ఇలా చేసేసుకోవాలి. చాలా తొందరగా కూడా కాలుతుందండి. ఆల్రెడీ పిండి ఉడికిండేదే కాబట్టి మనకి తొందరగా కాలిపోతుంది. ఒక్కటేంటంటే పెరుగు అయితే పుల్ల పెరుగు తీసుకోండి. మన కమ్మని పెరుగు ఒక 2 రోజులు అలా ఉంచితే గన పుల్లగా అవుతుంది, పుల్లగా కారంగా బాగుంటుంది అప్పుడే. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకునేస్తాము. గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ మనకేం కాలబల్లేదు.
చూడండి, తొందరగా కాలిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుంది అంతే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మీరు చేసుకోవచ్చండి, ఈవినింగ్ స్నాక్స్ కనే కాదు. సింపుల్గా ఈజీగా మొసరు కోడుబెళ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే డిఫరెంట్ షేప్స్ కూడా ట్రై చేశాను. చూడండి, మన ఛానల్ పేరైతే చేశాను. మనం ఇలా డిఫరెంట్ షేప్స్ కూడా చేసుకొని కాల్చుకోవచ్చండి. పిల్లలకి కూడా చూసేదానికి అట్రాక్టివ్గా ఉంటుంది, వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. సో ఇదేనండి ఈ వీడియో మొసరు కోడుబెళే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మొసరు కోడుబెళ అయితే మనము చట్నీతో కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. లేదు మనకి చట్నీ నచ్చదు అని అనుకుంటే గాన సాస్తో కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.